సుఖ సంతోషాలు వదిలేసి చదువుకొని ఒక డాక్టర్లై ఈ సమాజానికి, తన కుటుంబాన్ని, సంసారానికి కూడా దూరంగా ఉంటూ ఎక్కువ శాతం ప్రజాసేవలో అంకితమవుతారు. కాబట్టి మన వాళ్ళు మన వాళ్ళకు పరిచయం కావాలి. ఆ పరిచయం ద్వారా ఒకరినొకరు సంబంధాలు పెరగాలి. మాకు ఈ డాక్టర్ ఉన్నారు, మేము చిన్నప్పుడు చంద్రన్న గౌడ్ ఉంటే 50 ఏళ్ల క్రితం వామ్మో మన క్యాస్ట్లో ఇంత పెద్ద డాక్టర్ ఉన్నా అనుకునేది. ఇవాళ 35 మంది డాక్టర్లు ఉన్నారు. మరి మనం అందరం సన్మానించుకోవాలి కదా వాళ్ళని. దానికోసమే వాళ్ళని పిలవడం జరిగింది. దయచేసి రణధీర్ గారు అర్జెంటుగా, ఆయన న్యూరో సర్జన్ కాబట్టి అత్యవసర సమావేశం ఉందట, కాబట్టి వారికి సన్మానం చేసి వారిని పంపిద్దాం. దయచేసి అందరూ సహకరించండి. నూతన కమిటీని కూడా అందరినీ ఇక్కడికి వేదిక మీద పిలిచి వారికి శాల్వాలతో వారి యొక్క నియామక పత్రాన్ని కూడా రాష్ట్ర శాఖ పక్షాన ఇచ్చి వారిని పంపిస్తాం. దయచేసి అన్యదా భావించొద్దు. రణధీర్ గారు, డాక్టర్ రణధీర్ గారు.
పేర్లు ఎవరు సన్మానం చేయాలో చెప్పండి తర్వాత.
అక్కర్లే.
నా ఒక్క ఫోటో అన్నా, ఇటు చూడండి అన్న, తర్వాత మాట్లాడచ్చు. అబ్బా మళ్ళీ ఫోటోలు బాగాలేదు, బాగా రాలేదంట.
సర్జన్ వారిని రాష్ట్ర గౌడ సంఘ నాయకులు మరియు జిల్లా నాయకులందరూ కూడా ఘనంగా సన్మానిస్తున్నారు. చప్పట్లతో మీరందరూ స్వాగతించాలి. కిరణ్ ఉరికి రావాలా కుర్రోడు. ఎరకల శ్రీనివాసరావు ప్రముఖ వ్యాపారవేత్తగా ఉండే మా తమ్ముడు, చాలా మాతో చాలా చక్కగా సన్నిహితంగా ఉండేవాడు. దురదృష్టవశాత్తు చనిపోయారు. కానీ పిల్లల్ని కష్టించి పనిచేసి వారు మంచి డాక్టర్గా వారిని తయారు చేసిండు. ఆ పిల్లలు కూడా తండ్రి పేరును గుర్తిస్తూ కష్టపడ్డారు. డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. డాక్టర్ శివాజీ గారు సత్తుపల్లి సుదూర ప్రాంతం నుంచి వచ్చారు. వారిని కూడా గౌడ సంఘ పక్షాన సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చప్పట్లే వారికి ఇంత దూరం వచ్చి మన దాంట్లో పాల్గొన్నందుకు వారికి ఆనందం ఉంటుంది. చప్పట్లతో స్వాగతించండి.
ఓకే.
వారు ఈ కులానికి మాకు తెలిసి 25 సంవత్సరాల నుంచి ఎప్పుడు శ్రీను గారు అని అంటే నేనున్నా అని కులం కోసం అహర్నిశలు వారి తండ్రి గారు కానీ, వారి కుటుంబం కానీ, వారి ఆవిడ కానీ, శ్రీదేవి గారు కానీ ఎప్పుడు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి తెలంగాణ గౌడ సంఘ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వారి సలహాలు సూచనలు మాకు ఎప్పుడూ కావాలని వారికి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా. శ్రీరాములు గారు చాలా ఆరాటంలో వారిని సన్మానం చేసి పంపించండి.
సార్ లంచ్ పాలస్తుంది, వెళ్ళొద్దు సార్.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ఈ సన్మాన గ్రహీతల కోసం మీరు అనేది భావించకండి, ముందే చెప్పాను, ఎవరు పోవద్దు, భోజనాలు ఉన్నాయి. డి గారు.